పంట పొలాలలో మట్టి నమూనాలు సేకరించడం తప్పనిసరి. నకరికల్లు మండల వ్యవసాయ శాఖ అధికారి దేవదాసు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండల కేంద్రంలో శుక్రవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా మండల వ్యవసాయ శాఖ అధికారి దేవదాసు మీడియాతో మాట్లాడటం జరిగింది. నకరికల్లు మండలంకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముందస్తు ఖరీఫ్ ప్రణాళికలో భాగంగా అన్ని రైతు భరోసా కేంద్రాల్లోని రైతు భరోసా సిబ్బంది ద్వారా మట్టి నమూనాలు సేకరించడం జరుగుతుందన్నారు. మట్టి పరీక్ష చేయించవలసిన రైతులు తప్పనిసరిగా రైతు భరోసా కేంద్రాల సిబ్బంది ద్వారా తమ పొలాల్లోని మట్టి నమూనాలను సేకరించి పరీక్షల నిమిత్తము ల్యాబ్కు పంపించవలసిందిగా తెలియజేయడం జరిగిందన్నారు. మట్టి పరీక్షల ద్వారా రైతులు సాగు చేసే నేలలో పంటలకు కావాల్సిన స్థూల మరియు సూక్ష్మ పోషకాల లభ్యత, సేంద్రియ పదార్థము లభ్యత, నేల యొక్క ఉద్దాయిని సూచికతో పాటు వివిధ పంటల సాగుకు వాడవలసిన ఎరువుల సిఫార్సు చేయడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. సాధారణంగా నేలలో సేంద్రియ పదార్థం పెంచడానికి గాను వేసవిలో బాగా మాగిన పశువుల ఎరువును ఎకరాకు నాలుగు నుంచి ఐదు టన్నుల వరకు చేర్చడం జరుగుతుందని, కానీ ప్రస్తుతం గ్రామాల్లో పశువుల ఎరువు లభ్యత తక్కువగా ఉండటం వల్ల పచ్చిరొట్ట పంటల సాగు ద్వారా నేలకు సుమారుగా ఐదు నుంచి ఏడు టన్నుల పచ్చిరొట్టను చేర్చడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది.